Hello everyone, welcome back to S N Vlogs. మీరు ఎప్పుడు చపాతీలు చేసినా కూడా ఎంత సాఫ్ట్గా ఈ విధంగా పొంగుతూ సాయంత్రం వరకు నేను పెట్టుకున్న కూడా చాలా చపాతీలు చాలా సాఫ్ట్గా ఉంటాయండి. సో నేను చెప్పి ఈ tips ఫాలో అవుతూ మీ chapati పిండి కలిపేసుకుని తర్వాత chapati చేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది మీకు. చూసారా, ఇప్పుడు దీనికోసం నేను ముందుగా గోధుమ పిండి తీసేసుకున్నాను. తర్వాత దీంట్లోకి half table spoon salt add చేస్తున్నాను. ఒక తర్వాత దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ వచ్చేసి నేను ఆయిల్ యాడ్ చేస్తున్నాను అండి. ఆయిల్ వేయడం వల్ల మన chapati చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా మాయిశ్చర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిలోకి ఈ ఆయిల్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత తగినంత వాటర్ యాడ్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉంటే మీకు ఎంత వాటర్ కన్సిస్టెన్సీ కావాలో అర్థమైపోతుంది. ఇలాగా జస్ట్ టచ్ చేస్తే కూడా సాఫ్ట్గా ఉండాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత రోల్ తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చిన్న చిన్న రోల్స్ చేసుకున్నాను. బాల్స్ తీసేసుకుని కొంచెం పిండి పొడి పిండి యాడ్ చేసుకుంటూ మంచిగా రోల్ చేసుకున్నాను అండి. చూసారా, అలా జస్ట్ చేస్తేనే మనకు మూవ్ అవుతుంది chapati. ఇప్పుడు మీకు కొంచెం ఒక half table spoon oil add చేసుకుని మీకు నచ్చిన షేప్లో మీరు ఫోల్డింగ్ చేసేసుకొని మంచిగా స్లోగా మూవ్ అయినా కూడా ఆటోమేటిక్గా పిండి చాలా సాఫ్ట్గా మూవ్ అవుతుందండి. చూసారా, చాలా బాగుంటుంది. కానీ chapati మనం కొంచెం మందంగా పెట్టుకోవాలి, మరీ పలచగా చేయకండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పెనం యాడ్ చేస్తున్నాను. తర్వాత వేడగానే chapati యాడ్ చేస్తున్నాను. చపాతీని ముందు నుంచి ప్రెస్ చేయకండి, ఎందుకంటే అది ఆటోమేటిక్గా రెండో వైపు టర్న్ చేసిన వెంటనే మనకు మంచిగా పొంగుతుంది అనమాట. అప్పుడు వరకు మీరు స్టిక్ తీసేసుకొని ప్రెస్ చేయకండి. కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకుని రెండు వైపులా ఇలాగా ఫ్రై చేసుకుంటే ఆటోమేటిక్గా chapati పొంగిపోతుంది. ముందే ప్రెస్ చేస్తే chapati పొంగదండి. చూసారా, చాలా సాఫ్ట్గా ఉంటాయి. తప్పకుండా ఈ మెథడ్ను ఫాలో అవ్వండి, ఈ tips ను ఫాలో అవ్వండి. మీరు కూడా ఎప్పుడు చేసినా కూడా చపాతీలు చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. సో మా వీడియోస్ మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి. Thanks for watching.